హలో ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి మన డ్రాగన్ ఫ్రూట్ ప్లాంట్ అండి. నిన్న ఒక ఫ్లవర్ పూసేసింది ఒకటి చూడండి. ఇంకా ఈరోజైతే ఒక 2 ఫ్లవర్స్ విచ్చుకుంటాయండి. ఇదొక ఇక్కడ ఒకటి ఉంది, అక్కడ ఒకటి ఉంది, ఇంకొక కుండీలో కూడా ఒకటి ఉందండి, అది కూడా చూపిస్తాను. ఇక్కడ చూసారా, ఇది ఫస్ట్ డ్రాగన్ ఫ్రూట్ అండి మన ఈ సీజన్లో. అంటే ఇది ఫ్లవరింగ్ వచ్చినప్పుడు నేను సరిగ్గా వీడియో తీయలేదు, చూడలేదండి ఫ్లవర్ని. ఇక్కడ మనకి ఫస్ట్ డ్రాగన్ రెండు వచ్చాయండి ఫ్లవర్స్. ఇక్కడ ఒకటి ఉంది కదా, ఇటు ఒకటి ఉందండి చూడండి. చాలా బాగుందండి. మన కాయ అయితే చాలా పెద్ద సైజులో వచ్చేస్తున్నాయి. ఇది మన ఫస్ట్ ఫ్రూట్ కదా, కొంచెం చిన్నగా వస్తుందేమో అనుకున్నా, కానీ సైజ్ అయితే పెద్దగానే వస్తున్నాయి. ఇవి కాయ మనకి తయారవుతుందండి. ఇంకొక 10 డేస్లో మనకి ఇది హార్వెస్ట్కి వచ్చేస్తుంది. ఇది హార్వెస్ట్కి వచ్చేసే లోపే మనకి ఇక్కడ ఫ్లవర్ కూడా ఒకటి వచ్చేసింది. ఇంకా 2 ఫ్లవర్స్ ఇక్కడ విచ్చుకోవడానికి ఉన్నాయండి. ఈ రోజైతే ఖచ్చితంగా పూస్తాయండి ఫ్లవర్స్. ఇంకా మనకి ఇది వర్షాకాలం సీజన్ స్టార్ట్ అవుతుంది కదా, ఇంకా బాగానే వస్తాయండి. ఇప్పుడు ఫస్ట్ కొన్ని వచ్చాయి, ఇంకా తర్వాత ఇంకా బాగానే వస్తాయి. ఫ్లవరింగ్ బడ్స్ చాలా వస్తాయండి. అంటే ఇక్కడ ఒక 4-5 ప్లాంట్స్ ఉన్నాయి చూడండి. ఇక్కడ అన్ని టబ్లో బకెట్స్ పెట్టేశాను. 4, 4, 5 ప్లాంట్స్ ఉన్నాయండి. 5 ప్లాంట్స్లో ఈ కొత్తగా నాటిన ప్లాంట్కి తొందరగా వచ్చేసిందండి ఫ్లవరు. మన పాత ఓల్డ్ ప్లాంట్స్కి ఇంకా రాలేదు. ఇంకా ఇదైతే ఓల్డ్ ప్లాంట్ అండి. ఇక్కడ చూసారా, ఇదైతే ఫస్ట్ డ్రాగన్ నేను కొనుకొచ్చి పెట్టానండి ఇది, ఈ ప్లాంట్. ఇంకా తర్వాత అటు టబ్లో పెట్టేశాను, అక్కడ ఉంది కదా. తర్వాత ఇవన్నీ పెట్టేశానండి. ఇది కొత్తగా పెట్టిన ప్లాంట్స్కి తొందరగా వచ్చేసాయండి కాయలు అయితే. ఇది ఫస్ట్ డ్రాగన్ ఫ్రూట్ అండి మనకి, చాలా బాగుంది కదా. ఈరోజు హార్వెస్ట్ ఏంటంటే మన గార్డెన్లో కొన్ని వెజిటేబుల్స్ ఉన్నాయండి, వాటిని హార్వెస్ట్ చేసుకుందాం. నమస్తే, welcome to Arvika gardener. ఇక్కడ చూడండి దొండకాయలండి, మనకి దొండకాయలు కూడా వచ్చేస్తున్నాయి. ఇది చాలా రోజుల నుంచి ఉన్న ప్లాంట్ కదా, ఇప్పుడు మనకి కాయలు అనేది వచ్చేసాయండి. ఇక్కడ మనకి హార్వెస్ట్కి వచ్చేసాయి చూడండి. ఇక్కడ చాలానే ఉన్నాయండి. ఇది సమ్మర్ నుంచి ఉంటూనే ఉంది. ఎప్పుడు అప్పుడొకటి అప్పుడొకటి ఒక 4-5 వరకు వచ్చేది. ఇప్పుడైతే మనకి కర్రీకి సరిపడా అయితే వచ్చేసాయి. మనకి వర్షాలు అనేది పడుతున్నాయి కదా, ఈ వర్షానికి కొంచెం బాగానే ఉంటున్నాయండి ప్లాంట్స్ అయితే. చూడండి ఇక్కడ బాగానే ఎదుగుతుంది. ఇది ఇందులో ఉంది కదా, మంచిగా వస్తుందండి. ఇప్పుడిప్పుడే గ్రోత్ అనేది చాలా బాగుంటుంది. మనం అప్పుడప్పుడు వీటి కంపోస్ట్ ఇస్తూ ఉంటే మంచిగా మనకి కాయలు అనేది వస్తూ ఉంటాయి. ఇక్కడ ఉన్న మన ఈ దొండకాయలని హార్వెస్ట్ చేసుకుందాం ఫస్ట్. చూడండి ఇక్కడ పైనకి కూడా చాలా ఉన్నాయండి దొండకాయలు.
చూడండి, మన గార్డెన్లో అయితే దొండకాయలకైతే కొదువే ఉండదండి, ఎప్పటికీ కాస్తూనే ఉంటాయి. ఆల్ టైం కాస్తూనే ఉంటాయండి. ఇక్కడ ఉన్నాయి. మనకు సీజన్తో సంబంధం లేకుండా మనకి దొండకాయలు అయితే వస్తూనే ఉంటాయండి. ఇది ఏం లేదండి, మన ప్లాంట్ కొన్ని లీవ్ ఇట్లా పండిపోతున్నట్టు అనిపించినప్పుడు మొదట్లో మనం కోసేసామనుకో, అక్కడ నుంచి మనకు చిగుర్లు వచ్చి మళ్ళీ కాస్తూనే ఉంటాయి. ఒక 15 డేస్లో మనకు చిగుర్లు వచ్చేసి కాస్తూనే ఉంటాయండి. ఇది ఒక్కసారి నాటుకుంటే సరిపోతుంది, ఇయర్లీ మనకి కాస్తూనే ఉంటాయి. ఇక్కడ ఉన్నాయి కదా. నేనైతే ఈ సీజన్లో కొన్ని సీడ్స్ కూడా పెట్టేశాను. అంటే వర్షాలు పడుతున్నాయి కదా అనేసి అన్నీ వంగనారు పోసేసానండి. ఇంకా సోర, బీర ప్లాంట్ కూడా పెట్టేశాను. ఇక కాకర ప్లాంట్స్ అయితే మన సీడ్స్ వేయకున్నా కూడా కాస్తూనే ఉంటాయి. ఇక్కడ ఉన్నాయి ఇంకా. ఈ దొండకాయలు అయితే నెమ్మదిగా చూసుకుంటూ కోసుకోవాలి, ఎందుకంటే మనకి లీవ్స్ చాటున ఉండి సరిగ్గా ఏర్పడవు అవి. నెమ్మదిగా చూడాలండి. ఇక్కడ చూసారా, ఇంతకుముందే తెంపేశాను, అయినా కూడా ఇక్కడ మళ్ళీ 2 దొండకాయలు కనబడుతున్నాయి. సమ్మర్లో ఎక్కువ లిక్విడ్ ఫర్టిలైజర్స్ బాగా ఇచ్చానండి ప్లాంట్కి. మన బనానా పీల్ ఫర్టిలైజర్స్, బియ్యం కడిగిన నీళ్ళు, పుల్ల మజ్జిగ, ఏది ఉంటే అది మన వీక్లీ ఒకటే ఫర్టిలైజర్స్ నేను ఇచ్చానండి. అలా ఇవ్వడం వల్ల ప్లాంట్ కూడా చాలా చక్కగా ఎదిగింది. చూడండి, ఇక్కడ కూడా ఒకటి ఉంది, ఇక్కడ ఉన్నాయి 2, ఇంకా అక్కడ ఒకటి ఉందండి. చూసారా తీగ ఎక్కడికి వెళ్ళిపోతుందో. ఇక్కడ కూడా ఒక 2 ఉన్నాయి. అయిపోయాయండి దొండకాయలు. ఇంకా చిన్న చిన్న పిందెలు వస్తున్నాయి పైన. చూడండి ఎన్ని వచ్చాయి కదా, ఒక హాఫ్ కేజీ పైనే ఉంటాయండి దొండకాయలు. ఇలా కాస్తూ ఉంటే మనకి సంతోషానికి అవధులే ఉండవు. కర్రీకి సరిపడా కాయలు వస్తే చాలా బాగా అనిపిస్తుందండి. ఇంకా ఉన్నాయి చూడండి ఇక్కడ.
అస్సలు ఏర్పడవు ఇవి కాయలు అయితే, ఆకులలో కలిసిపోతాయండి దొండకాయలు, అందుకే ఏర్పడవు అసలే. ఇక్కడ చూసారా బీర ప్లాంట్స్ అండి. బీర సీడ్స్ వేసాను, గ్రోత్ వస్తుంది బాగానే. ఇదైతే మన సోర ప్లాంట్ అండి. చాలా చక్కగా ఎదిగింది, పైకి తీగ అయితే వచ్చేసిందండి, తొందర వచ్చేసింది. అంటే ఇది మన ఆల్రెడీ పాత సీడ్ అండి, అదే పడి మొలిచింది. పడి మొలిచింది కదా అనేసి అలానే ఉంచేసాను. ఇదంతా మన మట్టి మొత్తం గుల్ల చేసి పెట్టానండి. వర్షానికి బాగా వస్తుంది కదా అని కొంచెం మన అది ఇంట్లో మన బూడిద ఉంటే కొంచెం ఎరువులాగా అవుతుంది అనేసి మట్టిలో చల్లేసాను. చూడండి ఇక్కడ చూసారా డ్రాగన్ ఫ్రూట్ ప్లాంట్ అండి. ఇది ఒక 6 మంత్ అవుతుంది అంతే పెట్టి, కొమ్మ అందులో నుంచి తీసుకొచ్చి ఇందులో పెట్టేశాను. ఇది కూడా చాలా చక్కగా ఎదిగిందండి. ఇక్కడ చూడండి మనకి కాయ అనేది వచ్చేస్తుంది, ఫ్లవర్ అనేది చూడండి. ఈరోజైతే ఇది కూడా పూస్తుంది, చాలా చక్కగా ఎదుగుతుందండి ఇది ప్లాంట్. చూడండి ఎంత బాగుందో కదా. మీకు ఒకటి సర్ప్రైజ్ ఒకటి చూపిస్తానండి. నాకు కూడా అది చాలా సంతోషం అనిపించింది అది ప్లాంట్. అది ఇప్పుడు మీకు ఇప్పుడు చూపిస్తాను. ఇక్కడ చూడండి మన బ్రహ్మ కమలం ప్లాంట్ అండి. దీనికైతే ఎన్ని ఫ్లవర్స్ వచ్చాయో తెలుసా అసలు. ఇక్కడ చూడండి, అసలు ఇది పెరిగేదాకా తెలియలేదండి ఎంత ముద్దుగుందో అసలు ప్లాంట్ అయితే. ఫ్లవర్స్ చూడండి ఒక 3 వరకు మనకు వచ్చేసాయండి. చూడండి ఇక్కడ 3 ఉన్నాయి. ఇప్పుడు ఇది ఒక 1 వీక్లో మనకు పూసేస్తుందేమో. ఇంకా బడ్స్ అయితే చాలా వస్తున్నాయండి. చూడండి ఇక్కడ మీకు కనిపిస్తున్నాయా? చూడండి ఇక్కడ చాలా ఉన్నాయండి, ఒక్క ఆకుకే చాలా వచ్చేసాయి. అసలు ప్రతి లీఫ్కి మనకి బడ్స్ అనేది మనకి వచ్చేస్తున్నాయండి. ఇంకా ఇక్కడ చూడండి, చూడండి ఇక్కడ 2 ఉన్నాయి. ఇదే లీఫ్కి 2 ఉన్నాయండి. ఇక్కడ ఒకటి ఎండిపోయినట్టుంది. ఇంకా చూడండి ఇక్కడ చాలా వస్తున్నాయండి బ్రహ్మ కమలాలు అయితే. చూడండి ఇక్కడ దీనికి ఆల్రెడీ ఫ్లవర్ ఉంది కదా, ఆ ఫ్లవర్ పక్కనే మనకి ఇక్కడ బడ్స్ కూడా వచ్చేస్తున్నాయి. ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి, 2 ఉన్నాయి చూసారా. చాలా సంతోషం అనిపించిందండి. మన బ్రహ్మ కమలాలు బాగా పూస్తున్నాయి ఈసారి. అంటే నేను మన బ్రహ్మ లిక్విడ్ ఫర్టిలైజర్స్ అయినా మన బనానా పీల్స్ చాలా వేసానండి. చూడండి ఇక్కడ కూడా ఒకటి ఉంది లోపల. అయ్యో ఇది చూడనే లేదు. చూడండి ఇదైతే విచ్చుకునేటట్టే ఉంది. ఇది కొంచెం పెద్దగా ఉంది. వాటికంటే ఇది తొందరగా పూసేటట్టుందండి. చూడండి బ్రహ్మ కమలాలు ఎంత బాగున్నాయి కదా.
నేను మన బనానా పీల్ ఫర్టిలైజర్స్ ఇంకా ఆవు పేడ కూడా, ఎండిన ఆవు పేడ బాగా పనిచేసిందండి బ్రహ్మకమలం ప్లాంట్కి. బనానా తొక్కలు ఉంటాయి కదండి, బనానా తొక్కలైనా పర్వాలేదు, బనానాస్ అయినా పర్వాలేదు. బనానాస్ మనం కొంచెం బాగా మెత్తగా పిసికి అందులో బనానా కలిపి ఒక 2 డేస్ ఫర్మెంట్ చేసినాక దాన్ని కూడా వాటర్లో కలిపి ఇచ్చామనుకో మన బ్రహ్మకమలాలు చాలా బాగా ఎదిగి బాగా పూస్తాయండి. చూడండి, ప్రతి ఒక్క మొగ్గ మనకి ఫ్లవర్ వచ్చేటట్టు మనం చూసుకోవాలి. చూడండి, మనకి 4 బ్రహ్మకమలాలు ఉన్నాయండి. ఏ రోజు పూస్తాయో తెలియదు. చూడండి, ఇక్కడ కూడా ఎంత బాగున్నాయి కదా, చాలా బాగున్నాయండి. ఇక్కడ మన బృందావనం లాగా నేను తయారు చేసి పెట్టాను ఇక్కడ ప్లాంట్స్ అన్నిటిని ఒక దగ్గరనే. చాలా బాగున్నాయి కదా. ఇది పైకి ఇలా ఎదుగుతుందండి. మన రాడు ఉంది కదా, ఆ రాడు కట్టేసి పెట్టాను, అది పైకి వెళ్ళిపోతుంది, అక్కడ దాకా వెళ్ళిపోయిందండి మన తీగ అనేది. చూడండి, ఇదంతా బ్రహ్మకమలందే అండి కాడ. ఎంత బాగుందో కదా, చాలా బుషిగా పెరుగుతుంది. ఇక్కడ చూసారా గంగవాయిల కూర అండి, చాలా బాగా వచ్చేసింది. ఇది రేపు హార్వెస్ట్ చేస్తాను, రేపటి వరకు ఇంకా కొంచెం ఎదుగుతుంది కదా, తర్వాత హార్వెస్ట్ చేస్తాను. ఇవేనండి ఈరోజు హార్వెస్ట్ దొండకాయలండి, ఎంత బాగా వచ్చాయి కదా. ఇంకా బ్రహ్మకమలం మన dragon fruit flowers గురించి తెలుసుకున్నాం కదా. ఇదేనండి ఈరోజు వీడియో. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఓకే అండి, bye. Wish a happy gardening.